హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. చూడండి, మిరపకాయలు చూపిస్తున్నాను. మిరపకాయలతో ఏం చేస్తాను అనుకుంటున్నారా? దీంతో ఒక సూపర్ రెసిపీ చేస్తానండి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. దీన్ని అయితే బాగా వాష్ చేసి మధ్యలోకి అయితే కట్ చేసుకుందాం. చూడండి, కట్ చేసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. గింజలన్నీ తీసానండి, ఒకటి రెండు ఉన్నాయి, మిగతా అంతా క్లియర్ అయితే చేసేసాను. ఇప్పుడైతే దీనికి మసాలా చేసుకుందామండి. మసాలా కోసం ఏమేమి కావాలో చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. నువ్వులతో పాటు కొద్దిగా అయితే జీలకర్ర వేసుకున్నాను. దీంతో పాటు ఆవాలు కూడా తీసుకోవాలండి. ఆవాలు అయితే కొంచెం ఆవాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చిటపటలాడుతుంది, లైట్గా అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇదైతే బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ అయితే జార్లోకి అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాం అండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టుకునేసి ఇదైతే ఇందులోకి అయితే స్టఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టఫ్ చేసేద్దాం ఈ మిరపకాయలన్నీ ఇందులోకి. అదే కడాయిలో అయితే ఆయిల్ అయితే ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ స్టఫ్ చేసి అయితే పెట్టుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకొంచెం మిగిలిందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇదైతే నూనె కొంచెం వేడయ్యాక ఇది వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. మిగిలిందంతా ఇప్పుడైతే వేసుకుంటున్నానండి లాస్ట్లో. చూడండి, మసాలా మొత్తం దీనికి పట్టిందండి. ఈ సమయంలో ఏం చేయాలంటే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇంకోసారి బాగా మిక్స్ చేసి ఆపేయడమే, అంతేనండి, అయిపోయింది. ఇంకా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేసి అయితే చూస్తాను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తానండి, ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. అమృతం అండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Please subscribe my channel. Bye bye.